హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఈ రోజు నుంచి వల్లభనేని వంశీ పోలీస్ కస్టడీ స్టార్ట్ అయింది. అయితే ఇక్కడే అందరిలో ఒక అనుమానం ఏంటి అంటే, ఇప్పుడు కొడాలి నాని పేరు కూడా బయటికి రాబోతుందా? ఎందుకంటే అందరూ అనుకుంటారు వల్లభనేని వంశీ కొడాలి నానికి తెలియకుండా ఏ పని చేయడు, వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు అని. ఇప్పుడు ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ కూడా కొడాలి నానితో చర్చించే కలిసే చేసుంటాడు అనేది. ఇప్పుడు వల్లభనేని వంశీ ఫోన్లో ఎలాంటి సమాచారం ఉంది? ఆ ఫోన్ విషయాలు ఇప్పటికైనా తెలుస్తాయా? అసలు ఆ ఫోన్ ఎందుకు దాస్తున్నాడు? ఒకటి కొడాలి నాని పేరు, రెండు వల్లభనేని వంశీ ఫోను. ఈ రెండు విషయాలు ఈ కస్టడీలో ఈ రహస్యాలుగా మారిపోతాయా, విషయాలు బయటకు వస్తాయా? వీటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, మొత్తం ఇవాళ కస్టడీ నుంచి రెండు అంశాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకటి, వల్లభనేని వంశీతో పాటు ప్రాణ స్నేహితుడిగా ఉన్న కొడాలి నాని పేరు బయటకు వస్తా రాదా? రెండు, వల్లభనేని వంశీ ఫోను బయటకు వస్తా రాదా? అసలు ఫోన్ బయటకు వస్తే ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి?
వల్లభనేనికి సంబంధించిన ఫోన్ కాల్ ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు కొడాలి నానికి ఏమైనా సంబంధం ఉందా, వాళ్ళ మధ్య ఏం డిస్కషన్ జరిగింది, వాట్సాప్ చాటింగ్ ఏం జరిగింది, ఈ కిడ్నాప్కు సంబంధించి కొడాలి నానికి ముందుగానే తెలుసా, కొడాలి నాని వల్లభనేని వంశీకి ఏమైనా సాయం చేశాడా అనే విషయాలు కూడా బయటపడతాయి. ఇక్కడ వల్లభనేని వంశీ కస్టడీలో సిట్ కూడా ఏర్పాటు చేశారు. అతను చేసిన ఈ ఏవైతే వ్యవహారాలు నియోజకవర్గంలో ఉన్నాయి, నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏమేం చేసినట్టు కూడా బయటకు తీస్తున్నారు.
పీటీ వారెంట్ కూడా జారీ చేస్తారు.
ఇంకోటి ఏంటంటే వల్లభనేని వంశీ పరిటాల రవీంద్ర ఉన్నప్పటి నుంచి అప్పటి నుంచి చేసిన వ్యవహారాలు కానివ్వండి, అతను చేసిన వ్యాపారాలు కానివ్వండి, అప్పటి నుంచి ఎవరెవరిని బెదిరించాడు, ఏ ఏ భూములు కబ్జా పెట్టాడు అనే విషయాలను కూడా ఇప్పుడు బయటికి తీస్తారు.
అంటే హిస్టరీ మొత్తం బయట తీస్తారు.
హిస్టరీ మొత్తం తీసి అసలు ఈ స్థాయికి ఎలా వచ్చాడు ఇతను, ఒక మామూలు డాక్టరు, వెటర్నరీ డాక్టర్, ఈ స్టేజీకి ఒక ఎమ్మెల్యే స్థాయికి వచ్చేదానికి టీచర్ కొడుకు, ఇట్లా చూసుకుంటే ఆ పని మొత్తం ఎంక్వైరీ చేస్తారు.
ఒక టీచర్ కొడుకు
చేసిన తర్వాత అతను ఏమన్నా వ్యాపారాలు ఉన్నాయా, ఏదైనా కంపెనీలలో డైరెక్టర్గా ఉన్నాడా, ఎటువంటి రకమైన వ్యాపారాలు చేస్తున్నాడు,
ఉన్నట్టుగా సార్, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నట్టుగా.
ఇంకోటి దాంతోపాటు ఎవరు ఇతని కంపెనీలో డైరెక్టర్లుగా ఉన్నారు, వాళ్ళ ప్రొఫైల్ ఏంటి,
ఓకే, ఎవరితో కలిసి వ్యాపారాలు చేస్తున్నారు,
కలిసి అదే వాళ్ళ డైరెక్టర్స్ అంటే అదే చేస్తున్నారు అని అది ఒకటి తీస్తారు.
అదే.
ఆ కంపెనీలలో వీళ్ళు చేసే బిజినెస్ ఏంటి,
ఓకే
ఇవన్నీ వ్యవహారాలు బయటకు వస్తాయి.
సార్, ఇప్పుడు వ్యవహారాలు మాట్లాడుకోవచ్చు, పాత వ్యవహారాలు ఎందుకు బయట తీస్తున్నట్టు?
పాత వ్యవహారాలు అంటే కనుక గతంలో బాధితులు ఉంటారు కొంతమంది, వాళ్ళు ఈరోజు బయటకు వచ్చే అవకాశం. అంటే ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ల క్రితము ఏదైనా బెదిరింపులకు పాల్పడి ఎవరైనా భూములను కానీ ఆస్తులను కానీ కబ్జా చేసుకొని బలవంతంగా రాయించుకొని, లేదా ఇతని బాధితులు ఎవరన్నా ఉంటారు, వాళ్ళు కూడా ఈరోజు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే పాత విషయాలు తిరగదోడటం అంటే ఇప్పుడు కక్ష సాధింపు వ్యవహారం అనుకోవచ్చు.
పాత విషయాలు తిరగ తోటం కాదు. ఇక్కడ అరెస్ట్ అయ్యాడు కాబట్టి బాధితులు స్వచ్ఛందంగా వస్తారు.
ఓకే.
అప్పుడు చెప్పలేరు, అప్పుడు భయం.
ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి, నాయకుడిగా ఉన్నాడు కాబట్టి భయం.
నాయకుడిగా ఉన్నాడు, వైసీపీ మొన్నటి వరకు వైసీపీ గవర్నమెంట్ ఉండింది, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉండింది, కాబట్టి అతని బాధితులు ఎవరన్నా కూడా వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంది కాబట్టి పాత వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాకు ఇట్లా అన్యాయం చేశాడు అని కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంది. దాని మీద కూడా మళ్ళీ కేసు కట్టడము, మళ్ళీ ఎంక్వైరీ చేయడము జరుగుతుంది.
ఇప్పుడు ఇంకొక అనుమానం కూడా సార్, అంటే ఇప్పుడు అతను అన్నదే నన్ను కొడతారు, థర్డ్ డిగ్రీ చేస్తారని చెప్పేసి భయపడుతూ కోర్టు ముందు కూడా నిజంగా థర్డ్ డిగ్రీ చేసే అవకాశం ఉంటుందా?
థర్డ్ డిగ్రీ ఇప్పుడు కూడా కస్టడీకి ఇస్తే జడ్జి ఆయన లాయర్ సమక్షంలో విచారణ చేయమన్నారు.
ఇప్పుడు చేశారు. అవును.
లాయర్ సమక్షంలో విచారణ అంటే పోలీసులు విచారణ అంటే కనుక థర్డ్ డిగ్రీనే కాదు, కొన్ని ప్రశ్నలు ఉంటాయి, కొన్ని సాక్ష్యాధారాలు ఉంటాయి, పెట్టుకొనేసి వాటి ముందు పెట్టుకునేసి అడుగుతారు. దానికి సంబంధించిన సాక్షులు కూడా ఉంటారు దగ్గరే. వాళ్ళు ఆ రూములు గదిలో లేకపోయినా అన్ని ఎవిడెన్సెస్ సంబంధించిన సాక్ష్యాధారాలు ఉన్న వ్యక్తులు సాక్ష్యం ఎవరైతే చెప్తారో వాళ్ళని కూడా అక్కడ పెట్టి ఉంటారు. ఈ క్వశ్చనైర్ ఎప్పుడైతే చదువుతూ ఉంటారో దానికి సంబంధించిన ఆన్సర్లన్నీ వీళ్ళు మళ్ళీ నోట్ చేస్తుంటారు. కొన్ని ప్రశ్నలకు ఏం చేస్తారంటే సంబంధిత ఎవిడెన్స్ ముందు పెట్టి ఇదేంటి అని అడుగుతారు.
ఓకే.
దానికి ఏం చెప్తాడు కూడా మళ్ళీ నోట్ చేస్తారు. ఇది జరుగుతుంది. లేదా ఇంకొకరు వ్యక్తి ఎవరైనా ఎవిడెన్సెస్ ఉన్న వ్యక్తి ఉంటారు, ప్రత్యక్ష సాక్షులు. నువ్వు ఇది చేసావంటే నేను చేయలేదంటాడు. ఆ రోజు సంఘటనలో ప్రత్యక్ష సాక్షి ఎవరైతే ఉన్నారో ఆ సాక్షిని పిలిపిస్తారు అక్కడ. ఇతను తెలుసా మీకు అని అడుగుతారు. ఏం చేశాడు చెప్పు అని ప్రత్యక్ష సాక్షిని అడుగుతారు. ఆ కాన్వర్జేషన్ కూడా రాస్తారు. ఇవన్నీ కూడా నాకు తెలిసి వీడియో షూట్ కూడా చేస్తారు. అంటే ఊరికే రిటర్న్గా రాస్తే వేరుతో పాటు వీడియోలో అధికారి ఏం ప్రశ్నలు అడుగుతున్నాడు, ఆయన ఏం సమాధానాలు చెప్తున్నాడు అనేది కూడా వీడియో కూడా తీసి పెడతారు.
రాయటంతో పాటు ఎవ్రీథింగ్ రికార్డింగ్.
ఇట్లా చాలా విషయాలను కూడా బయటికి లాగే అవకాశం ఉంది. అట్లాగే నియోజకవర్గంలో అప్పుడు మీ ఆస్తిపాస్తులు ఎంత, ఇప్పుడు మీ ఆస్తిపాస్తులు ఎంత, మీ బినామీలు కానీ మీ కుటుంబం కానీ ఏ ఏ పేర్లతో ఏ ఏ సంవత్సరంలో ప్రాపర్టీస్ను రిజిస్టర్ చేసి ఉన్నారు అవి కూడా తీస్తారు డాక్యుమెంట్.
ఒక మహిళకి చార్టర్ ఫ్లైట్ కొనిచ్చేంత లెవెల్కి వల్లభనేని వంశీ చేరుకున్నారండి.
అది ఏదో మహిళకు అక్రమ సంబంధం ఉంది, ఏదో చాపర్ తీయించారు అనేసి కూడా ఏదో వార్తలు వస్తున్నాయి.
వస్తుంది.
కానీ అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకు ఎంక్వైరీలు బయటపడతాయి. దాంతోపాటు ఈ అనుచర వర్గం ఎవరైతే ఉన్నారో ఈ అనుచర వర్గానికి సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా బయటికి తీస్తారు.
ఏది మొదటి నుంచి గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏముంది, తర్వాత ఇతని బ్యాంక్ అకౌంట్లు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు మార్చారు, లాకర్సు చెక్ చేస్తారు, ఎక్కడికెక్కడ ట్రాన్స్ఫర్ జరిగినాయి, అతని కంపెనీలో బిజినెస్ టర్నోవర్ ఎంత, ఇవన్నీ వ్యవహారాలు వస్తాయి. ఈ వ్యవహారాలు వచ్చినప్పుడు పోలీసులకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానివ్వండి, ఎవరి డిపార్ట్మెంట్స్ వాళ్ళు షేర్ చేస్తారు. ఆ డిపార్ట్మెంట్స్ వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు విచారణకు హాజరయ్యి దానికి సంబంధించిన వివరాలన్నీ వల్లభనేని వంశీ చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి వల్లభనేని వంశీ పెద్ద అగాధంలో చిక్కుకున్నాడు అని మనం చెప్పచ్చు.
అగాధంలో చిక్కున్నాడు.
చిక్కుకున్నట్లే. ఎందుకంటే ఏదైనా కూడా కొన్ని మనం తప్పులు చేసినా మనము క్రమంగా చూస్తున్నాము. చాలామంది ఒక 20 ఏళ్ల పాటు 30 ఏళ్ల పాటు అక్రమాలు కొనసాగించిన వాళ్ళంతా కూడా చివరి సమయంలో ఏదో ఒక సమయంలో ఇలాంటి చిక్కుల్లో ఇరుక్కున్న వాళ్లే జైలు పాలైన వాళ్ళు.
ఇప్పుడు వల్లభనేని వంశీ అంటే పీటీ వారిని దాడి చేశారు, పాత కేసులు తిరగదోడుతున్నారు, సిట్ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇప్పట్లో అప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదంటారా?
మీరు ఇక్కడ మనము వల్లభనేని వంశీని చూడొద్దు. మనం ఇక్కడ వల్లభనేని వంశీ ఏం చేశాడు, ఎన్ని కేసులు, ఎంత అరాచకానికి పాల్పడ్డాడనేది మాత్రం చూడాలి. అలా వల్లభనేని వంశీ ఇప్పుడు రావచ్చు, రాకపోవచ్చు. ఇంకా కంప్లైంట్స్ ఇప్పుడు విచారణలో ఇంకా కొన్ని కంప్లైంట్స్ వస్తాయి,
మొత్తం ఇప్పటికే 15 కంప్లైంట్స్ ఏదో తీసుకున్నారట.
బాధితులు వీళ్ళంతా ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, ఫోన్లు చేసి బదిలీ కబ్జా చేసి ఉంటే కనుక వాళ్ళు ఇట్లాంటి ఇవన్నీ వస్తాయి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక కేసు ఒక కేసు ఉన్నప్పుడు అవన్నీ
అంటే ఒక్క కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో అరెస్ట్ చేస్తుంటారు.
ఇంకో అరెస్ట్ చేస్తారు, తప్పదు. అది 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 చట్టం ఆ విధంగా ఉంది కదా, దాని ప్రకారం వెళ్తారు తప్పితే ఏదో వల్లభనేని వంశీని మనం చూడని అవసరం లేదు. ఇక్కడ కేసులు ఎన్ని, ఇతను చేసిన అరాచకాలు ఏంటి, ఇవన్నీ కూడా దాని ప్రకారం చట్టపరంగా ఏదైతే యాక్షన్ తీసుకున్నా అది తీసుకుంటారు. వల్లభనేని ఇప్పుడైనా బయటకు వచ్చే అవకాశం ఉంటే ఉంటుంది, లేకపోతే కనుక ఇతరత్ర కేసుల్లో కూడా తిరిగి అరెస్ట్ చేసి మళ్ళీ జైలుకి పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం ఇప్పట్లో వల్లభనేని వంశీ ఈ అగాధంలో నుంచి బయటికి పడతాడని మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
ఎందుకు సార్ వల్లభనేని వంశీ అరెస్ట్ని కొడాలి నాని అంత పెద్ద సీరియస్గా తీసుకున్నట్టు అనుకోవట్లేదు? ఎందుకంటే పెద్ద రచ్చ చేయలేదు, లేదు ప్రెస్ మీట్ పెట్టలేదు. మామూలుగా అయితే కొడాలి నాని డిఫరెంట్ కదా, గొడవ గొడవ చేసే రకం, ధర్నాలు చేసే రకం, ఆ రకమైన మాస్ మైండ్ సెట్ ఉన్న కొడాలి నాని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వచ్చి మీడియాతో ఏదో మాట్లాడిపోయారు తప్ప పెద్దగా రియాక్ట్ అయింది లేదు.
అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే రియాక్ట్ అయితే కనుక మన మీద కూడా దృష్టి సారిస్తారు.
ఓకే.
ఇప్పుడు కొడాలి నాని కూడా తను ఆ నియోజకవర్గంలో ఏమేం చేశాడు అనేది అందరికీ తెలిసిందే. రేపు కొడాలి నాని నెక్స్ట్ పార్ట్ కొడాలి నానిదే వస్తుంది. ఆయన మాట్లాడిన భాష కానివ్వండి, కొన్ని part 2 Kodali Nani అనుకోవాలి మనం.
Part 1 Vallabhaneni Vamsi, part 2 Kodali Nani.
అవి కూడా వస్తాయి బయటికి. ఆయన లూజ్ మాటలు, వ్యక్తిగతంగా దూషించడము, ఆ లోకేష్ వ్యక్తిగతంగా దూషించడము, హేళనగా మాట్లాడడం.
అది దూషించడంటే అనైతికం తప్ప కేసులు కావేమో.
కేసులు కాకపోయినా ఆ నియోజకవర్గంలో మొన్న గత జగన్ పాలనలో ఏం చేశారు అని అందరికీ తెలుసు కదా.
అదే అదే అదేలేండి.
మట్టి ఎక్కడ తవ్వారు, ఎంతమందిని కొట్టారు, ఎంతమందిని బ్లాక్మెయిల్ చేశారు, ఇవన్నీ ఎవ్రీథింగ్ చాలా ఉన్నాయి.
గ్రావెల్ ఎలా తిన్నారు.
అవన్నీ కూడా తీస్తారు. దీంట్లో ఏంటంటే 1 2 3 అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కొడాలి నాని ఇష్యూ అయిపోయింది కాబట్టి కొడాలి నాని ఇష్యూ సిట్ అంతా వేసినాక వాళ్ళు వర్క్ చేసినప్పుడు నెక్స్ట్ వల్లభనేని వంశీది అయిపోయింది కాబట్టి కొడాలి నాని వంశీ నెక్స్ట్ ఆ ఏవైతే కంప్లైంట్స్ ఉన్నారో దాని ప్రకారం వాళ్ళు పిలిపించి విచారించి ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారో, క్రిమినల్ సెక్షన్స్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళు అరెస్ట్ చేస్తారు. అరెస్ట్కి వెళ్ళే తప్పు చేసిన వాడు ఎవరైనా కూడా శిక్ష అనుభవించాల్సిందే.
అంటే ఏపీ రాజకీయాల్లో వీళ్ళు వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళు వస్తే వీళ్ళని అరెస్ట్ చేస్తారు. ఈ కక్ష సాధింపు వ్యవహారాలు కాదంటారా?
అంటే గతం వరకు లేదు ఇట్లా అరెస్టులని. ఏది 2014 ఆ ముందు వరకు ఈ కక్షలు కార్పణ్యాలు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు, అంతకుముందు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇట్లా కక్ష సాధింపులు లేవు.
ఆ కల్చర్ లేదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు.
ఎవరొకరు గెలిచేవాళ్ళు, మళ్ళీ సఖ్యంగా మాట్లాడుకునేవాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రభుత్వంతో సాయం పొందిన వాళ్ళు ఉన్నారు. అంత కక్ష ధోరణితో ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే ఈ కక్షలు మొదలయ్యాయి.
ఓకే.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 151 సీట్స్ గెలుస్తానే 2019లో ఎక్కడ లేని ఇది వచ్చేసి ఇంకా నాకు శత్రుశేషం లేకుండా చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రధానంగా కమ్మ సామాజిక వర్గాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నం చేశాడు.
2019లో
వీలు కాలేదు. నెక్స్ట్ కాపు సామాజిక వర్గాన్ని చీల్చి మనం ఏదో బెనిఫిట్ పొందాలని చేశాడు, అది వీలు కాలేదు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి చేసిన కొన్ని పనుల వల్ల, చేష్టల వల్ల ఆయన
వాళ్ళు యూనిట్ అయ్యారేమో, యూనిట్ అయ్యారు.
వీళ్ళ నోటి దూల వల్ల, వైసీపీ వాళ్ళ నోటి దూల వల్ల, సోషల్ మీడియా వల్ల అందరినీ ఏకం చేసేసి అందరినీ ఈరోజు ఆయన ఓడిపోయాడు. ఇప్పుడు ఆ రోజంతా ఎవరైతే విచ్చలవిడిగా ప్రవర్తించారో వాళ్ళందరినీ చట్ట ప్రకారం ఏవైతే సాక్ష్యాధారాలు, ఎవిడెన్సెస్ ఉన్నాయో వాటి ప్రకారం చట్టం తన పని చేసుకుపోతుంది. కాబట్టి ఆ అవకాశము అదంతా చేసింది వీళ్ళే.
ఓకే.
ఇప్పుడు జైల్లోకి పోయే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? మీరే. ఆ రోజు మీరు కూడా ఏదో ప్రభుత్వం వచ్చింది, ఈ కక్షలు కార్పణ్యాలు లేకుండా మీ పరిపాలన మీరు వ్యవహారం చూసుకుని ఉంటే ఇంత ఇష్యూ వచ్చిండేది కాదు.
అవును.
ఎప్పుడైతే కులాలను మనుషులను టార్గెట్ చేశారో, ఎప్పుడైతే తులనాడారో అందరినీ, ఆడోళ్లను మోగోళ్లను ఇవన్నీ చేశారో, ఒక్కసారిగా ఏమైంది?
కర్మ రిపీట్స్.
అంతే. ఈరోజు ఒకరు ఒకరు చట్టపరంగా జైల్లోకి పోవాల్సి వస్తుంది. అంతే. రాబోయే రోజుల్లో కక్ష సాధింపులు అనేటివి ఉంటే ఇంతటితోన్నా ఆగిపోవాలి. లేదు తదుపరి తదుపరి కక్షలు అంటే కనుక సమాజంలో రెండు జాతులుగా విడిపోతాయి, రెండు జాతులుగా విడిపోయే ప్రమాదం ఉంది.
ఆ!
కాబట్టి రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఈ కక్ష సాధింపులు వీటికి ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది Karthik.
Yeah! Thank you sir.